ఎందుకు గొప్పది భగవద్గీత అంటే, భగవద్గీత మనల్ని ప్రతి అక్షరంలో జీవం ఉంది, ప్రాణం ఉంది. భగవద్గీతలోని ప్రతి అక్షరంలో ప్రాణం ఉంది. మన జీవితానికి జీవం పోసే జ్ఞానం ఉంది. కాబట్టి ఏ తప్పులు చేయకుండా, ఎవరిని నిందించకుండా, ఏ పాపపు కర్మ అంటకుండా ఎలా ఉండాలో నేర్పే అమ్మ కంటే, నాన్న కంటే, అందరికంటే ఉత్తమమైన జ్ఞానాన్ని అందులో భగవానుడు మన కోసం ఇచ్చాడు. కాబట్టి అందుకనే అది అంత పవిత్రమైంది. అంటే జనన మరణ చక్రం నుంచి విడుదల చేసే ఏకైక గ్రంథం ఏదన్నా ఉంది అంటే భగవద్గీత. అందుకని అది గొప్పది. అందుకని ఈరోజు ఏ గ్రంథానికి పుట్టినరోజు లేదండి. కోకొల్లలు ఉన్నాయి మన దగ్గర గ్రంథాలు. నలంద తక్షశిల యూనివర్సిటీలో కొన్ని లక్షల వేల గ్రంథాలు మన యోగులు, మునులు, ఋషులు వారి యొక్క జ్ఞానాన్ని రాసి మనకి యూనివర్సిటీని పెట్టిండ్లు. అన్ని కోట్ల లక్షల గ్రంథాలున్న మనకి అన్ని లక్షలలో ఒక్క గీతకి మాత్రమే ఈరోజు పుట్టినరోజు ఎందుకు చేస్తున్నామంటే, సాక్షాత్తు భగవంతుడి ఇచ్చినది కాబట్టి జ్ఞానం భగవంతుని నోటి నుంచి వచ్చింది కాబట్టి. మిగతా గీతలు అలా కాదండి. మిగతా గీతలు ఎలా అంటే ఋషులు, మునులు, లేకుంటే యోగులు వీళ్ళందరూ ఇచ్చినాయి. కానీ ఇది మాత్రం కలియుగంలో కష్టాలు ఎక్కువ ఉండి, రోగాలు ఎక్కువ ఉండి, వీటన్నింటినీ అనుభవిస్తూ సహనంతో ఎవరైతే జ్ఞానం వైపు రావాలో, ఏ జ్ఞానం వైపు రావాలో చక్కగా వివరించి జననం మరణం అనే చక్రం, కాలచక్రం నుంచి విడుదలయ్యే ఏకైక జ్ఞానం మనకి భగవద్గీతలో ఉంది. కాబట్టి మరి అది ఈరోజు ఏంటంటే అర్జునునికి కృష్ణ భగవానుడు మన హితబోధ చేసి, అంటే జ్ఞానబోధ చేసిన 10 రోజుల తర్వాత 11వ రోజు, 10 రోజులు అయిన తర్వాత అంటే వీళ్ళందరూ చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉన్నారని ఏడుస్తుంటే హితబోధ చేసుడు అయిపోయిన తర్వాత 11వ రోజు సంజయుడు ధృతరాష్ట్రునికి, దుర్యోధనుని తండ్రి, అంటే పాండవులకి పెద్ద తండ్రి, అతనికి సంజయుడు వివరించి విపులంగా చెప్పిన రోజే గీతా జయంతి.